హలో వరే బాబుతే.
మామ చెప్పు మామా.
కాదురా, సారాయి తాగేది నేర్చుకునేవన్నా?
ఏంది మామ, ఒక పూట తాగే తలికి అప్పుడే తాగుడు పోతాడని పేరు పడింది నాకా?
కాదురా, మిడిమాలంగా తాగినావా అనకోగా తాగినావా?
ఆధారం కదా, సపాయిగా దిగి తాగినా.
కాదురా, తాక ముందు ఎట్టున్నావు, తాగిన తర్వాత ఎట్టున్నావురా?
ఏంది మామ, సారాయి దింగి తాగే తలకి ఏరే లోకం లేకపోతున్నావే.
కాదురా, ఏ విధంగా?
తాక ముందు నా భార్య అంటే నేను పారుకుంటా పోతా ఉన్నా, తాగిన తర్వాత నన్ను చూసి తగ్గిన నా పిల్లము పారుకుంటా పోతా ఉన్నది.
అదే కదంట్రా మత్తులో ఉండే మహత్యము.
కాదు మామ, తాక ముందు బండి ఎక్కినాడు అనుకో 20లో 30లో పోదాం అనిపిస్తూ ఉండదు, తాగిన తర్వాత 80 90లో పోదాం అనిపిస్తూ ఉండదు.
అదే కదంట్రా మత్తులో ఉండేటువంటి ఆవేశము.
ఓ మామ, తాగినప్పుడు ఆడవాళ్ళంటే భలే సిగ్గు మామ. అదేందో 2-3 కోటలు తాగే తలకి ఆడవాళ్ళ కాడ డాన్స్ చేస్తూ ఉంటే ఒంటి మీద గుడ్లని ఊడిపోతూ ఉంటే ఎగురుతూ ఉండా మామ.
కాదురా, సిగ్గును జయించేటువంటి ఔషధము ఈ సారా ఒక్కటేరా.
ఓ మామ, తాగినప్పుడు ఎక్కడికైనా పోవాలంటే రాత్రులు భయం మామ. అదేందో 2-3 కోటలు తాగే తలకి ఎంత మబ్బులోనైనా నడుచుకోవాలనిపిస్తుంది మామ, భయమే లేదా?
కాదురా, ధైర్యానికి నిలువెత్తు సాక్ష్యం తాగుడుబోతోళ్ళురా.
ఓ మామ, ఎడన్నా సచిన వాళ్ళు కాడికి పోవాలంటే భయం వేస్తూ ఉండింది మామ.
ఆహా,
4-5 కోటలు తాగే తలకి ఇప్పుడు నేను సచ్చినా కూడా భయం లేదనిపిస్తుంది.
అదేరా తాగుడుబోతుల్లో ఉండేటువంటి గొప్పతనము. మృత్యువును కూడా ఆహ్వానించేటువంటి గొప్ప వ్యక్తులు రా తాగుడుబోతోళ్ళు.
ఏందో మామ, దెంగు తాగుతానే అన్నీ నిజాలే చెప్తామనిపిస్తూ ఉండాలి మామ.
కాదురా, న్యాయస్థానాలే చెప్పిలేని నిజాన్ని ఈ సారాయి తెప్పిస్తున్నదిరా నిజాన్నే.
నేను రోజూ తాగుతా మామ.
కాదురా, అవసరాన్ని బట్టి అనకువగా దాగి ఆరోగ్యాన్ని కాపాడుకోరా.